అందరికీ నమస్కారం. నేను మీ చిన్న జాంగీర్ జమాల్పూర్ జర్నలిస్ట్, అఖండ ఆయాది వాస్తు ప్లానర్, వాస్తు సామ్రాట్ నంది అవార్డు గ్రహీత, న్యూమరాలజీ. ఈరోజు వచ్చేసి నాగర్ కర్నూలు జిల్లా కొల్లాపూర్ టౌన్లో గతంలో ఈ ఇంటికి కొన్ని ఆల్టరేషన్ చేయడం జరిగింది. మనం ఈ ఇంటిలో ఎప్పుడైతే రెమెడీ ప్లస్ ఆల్టరేషన్ చేసామో ఆ ఇంటి యజమానికి హెల్త్ ఒక ఫిఫ్టీ పర్సెంట్ బాగుంది సార్, ఇంకా ఏమైనా చేసుకోవాలన్నా మీ యొక్క సలహాలు కావాలని అడగడం జరిగింది. ఇది నార్త్ ప్లస్ ఈస్ట్కి సంబంధించినటువంటి ఇల్లు. ఇది నార్త్ రోడ్డు, ఆ బైక్ వచ్చేది. ఇది ఈస్ట్ రోడ్డు, ఈ బ్లూ బిల్డింగ్ ఉన్నది. ఇదంతా సార్ వాళ్ళ ఇల్లు. ఇక్కడ బెల్లవన్న కాడ ఇదివరకు గేట్ ఉండే, దాన్ని మనం క్లోజ్ చేయించినాం. అక్కడ వాటర్కి సంబంధించింది పెట్టుకొని బట్టలు వాష్ వాష్ చేసుకొని చెప్పడం జరిగింది. రెండోది వచ్చేసి ఈ వాటర్ ట్యాంకులు పూర్తిగా నైరుతిలో ఉండే, దీన్ని నైరుతిలో తీయించి పడమర మధ్య భాగంలో ఏర్పాటు చేయడం జరిగింది. ఇక్కడ ఒక పెంట్ హౌస్ టైప్ వేసుకోమని చెప్పడం జరిగింది. వీళ్ళు ఇక్కడ పెంట్ హౌస్ వేశారు. ఈ నార్త్కు డోర్ పెట్టి ఇక్కడ వెస్ట్కు ఒక విండో మరియు ఈస్ట్కి ఒక విండో, ఇది ఎగ్జాక్ట్లీ ఆపోజిట్ అనమాట, ఆపోజిట్ పెట్టించడం జరిగింది. మనము ఇక్కడ ఈ భాగంలో ఉండే గతంలో వాటర్ ట్యాంకులు నైరుతిలో మీకు ఇక్కడ కనిపిస్తుంది మార్క్. ఈ ఏలు పెట్టిన దగ్గర వాటర్ ట్యాంకులు ఉండే, మనం దీన్ని కంటి తీయించి వెస్ట్ మధ్యలో ఈ వాటర్ ట్యాంకులను ఏర్పాటు చేయించడం జరిగింది. ఇది ఎప్పుడైతే చేయించడమో వారికి అనారోగ్య సమస్యలు చాలా తగ్గి ఇప్పుడు హెల్తీగా ఉన్నారు. ఇక్కడ పెంట్ హౌస్ ఏర్పాటు చేసుకోమంటే చేసుకున్నారు. ఇప్పుడు చాలా బాగున్నాం సార్ అని చెప్తున్నారు.